హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మంచిగా HMDA అప్రూవల్లో ఉన్నటువంటి 30 into 45 dimensions తోటి G+1 with pent house తోటి కట్టినటువంటి మంచిగా ఫైనల్ అప్రూవల్ అయినటువంటి ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ టైప్ ఉన్నటువంటి ఒక వెంచర్లో మనకి ఒక మంచి హౌస్, ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చేసాను. ఈ హౌస్ కి సంబంధించి అన్ని వివరాలు క్లియర్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మనతో పాటు బిల్డర్ మనకి సాయి కిరణ్ గారు అయితే మనకి లైవ్ లో ఉన్నారు. తప్పకుండా మనకి ఈ హౌస్ ఎలా కట్టారు ఏంటి అనేది ఎవ్రీథింగ్ అన్ని డీటెయిల్స్ అయితే టైం మన ఛానల్ విజిట్ అవుతున్నట్లయితే మీరు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. మనం పెట్టే లేటెస్ట్ అప్డేట్స్, మంచి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. త్వరగా మీకు క్విక్ గా రెస్పాండ్ అవ్వచ్చు. ఈ హౌస్ కి సంబంధించి అన్ని వివరాలు కూడా క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల ఈ హౌస్ ఓనర్ నెంబర్ డైరెక్ట్ మీకు వీడియోలో డిస్ప్లే చేస్తాను. మీరు హౌస్ మొత్తం పూర్తిగా చూసిన తర్వాత మిగిలిన ఏ ఇతర వివరాల కోసమైనా లేదా సైట్ విజిట్ కోసమైనా ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినా పర్వాలేదు. అలాగే వాట్సాప్లో మెసేజ్ పెట్టినా ఎవ్రీథింగ్ ఆల్ డీటెయిల్స్ అనేది మీకు షేర్ చేస్తారు. ఇక లేట్ చేయకుండా మనం సార్ని అడిగి ఈ పూర్తిగా ఈ హౌస్ వివరాలు అయితే తెలుసుకుందాం. నమస్తే సార్, నా పేరు మహేంద్ర అండి.
నమస్తే. ఓకే,
ఇప్పుడు మీరు ఒక మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అది ఆల్మోస్ట్ నేను హౌస్ మొత్తం చూశాను, చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా ఎవ్రీథింగ్ అనేది ఇది ఎలా ఏ ప్లానింగ్ తోటి ఏ కన్స్ట్రక్షన్ ఏ క్వాలిటీ యూజ్ చేసి కట్టారు అనేది కూడా మన సార్ ద్వారా క్లియర్ గా తెలుసుకుందాం. సార్, ఇది ముందు ఈ హౌస్ ముందు మనకి ఎన్ని ఫీట్ల రోడ్డు ఉంది, డైమెన్షన్స్ ఎవ్రీథింగ్ ఒకసారి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది ఫస్ట్ HMDA layout అండి.
ఓకే okay,
ఇది 40 ఫీట్ రోడ్డు. మనకి main వెంచర్లోకి స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇది.
మెయిన్ ఎంట్రన్స్ రోడ్ ఇది. ఈ entrance road 40 feet road, ఇంటి ముందు వచ్చేసి 40 feet road ఉంది.
Entrance road 40 feet road.
Okay
మీకు మిగతా వెంచర్ మొత్తం 30 ఫీట్ రోడ్స్ ఉంటాయి.
ఓకే
మన వెంచర్ అటు చూసుకుంటే మీకు కమాన్ ఎంట్రన్స్ స్టార్టింగ్ ఇది.
ఓకే okay
ఈ వెంచర్లోకి రెండు ఎంట్రన్స్ ఉంటాయి. ఇది main entrance, ఇంకోటి MVSR college పక్కనే ఉంటుంది.
ఓకే
సో ఇది మనది వచ్చి 150 స్క్వేర్ యార్డ్స్. ఇది G+1 pent house.
okay okay
కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి ఫుల్ పార్కింగ్. ఒక చిన్న కార్లు అయితే ఒక 3 కార్స్ పెట్టుకోవచ్చు ఈజీగా.
ఓకే, ఈజీగా.
లేదు ఇనోవా అట్లాంటివి అయితే ఒకటి రెండు పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే
మనం రెంట్ పర్పస్ వచ్చి మనం కింద గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుంది.
ఓకే
పైన పెంట్ హౌస్ కూడా సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది.
okay
సెంటర్లో మాత్రం 2 BHK ఉంటుంది.
ఓకే ఓకే,
మీరు చూస్తే దాన్ని బట్టి సైజెస్ కూడా మీకు అర్థమవుతుంది.
తప్పకుండా చూద్దాం. మనకి సైజెస్ కూడా 30 into 45 size అయితే మనకి plot size అయితే ఉంది.
30 into 45 plot size వచ్చి
మొత్తం 150 గజాలు. సరే సార్, ఇది మనము
రెగ్యులర్గా కాకుండా మనం కొంచెం స్టేర్ కేస్ అనేది ఈస్ట్ కేసాము. ఎందుకంటే వెంటిలేషన్ ఒకటి వస్తుంది, ప్లస్ రూమ్ సైజులు కూడా పెద్దగా వస్తాయి కాబట్టి.
ఓకే
నేను బిల్డర్ ప్లస్ ఇంకా సివిల్ ఇంజనీర్ కూడా.
ఓకే ఓకే, సో మీకు ఐడియా ఉంటుంది.
సో మీకు డిఫరెంట్గా వస్తుంది. ఎలివేషన్ కూడా చూసుకోవచ్చు మీరు.
ఓకే, చూడండి మనకి.
జనరల్గా వెస్ట్ ఫేసింగ్ ఏమవుతుందంటే మనకి ఇటు సైడ్ అందరు రెగ్యులర్గా వేసేది స్టేర్ కేస్ ఇటు వేస్తారు రోడ్ side.
Okay
మనము ఈస్ట్ ఫేసింగ్ ఇప్పుడు మన ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళగానే ఈస్ట్ ఫేసింగ్గా కన్వర్ట్ అయిపోతుంది.
ఓకే ఓకే
సో రూమ్స్ అనేది కొంచెం పెద్దగా వస్తాయి.
ఓకే ఓకే, అదే మనకి ఇక్కడ మనకి కింద వచ్చేసి నార్త్ ఫేసింగ్ లో వస్తుంది, ఫస్ట్ అండ్ పెంట్ హౌస్ వచ్చేసరికి ఈస్ట్ లో వస్తుంది.
పైన ఫస్ట్ ఫ్లోర్ వచ్చి ఈస్ట్ వస్తుంది. అవును,
సో సార్ మనకి సివిల్ ఇంజనీర్ కాబట్టి మంచి వెల్ ప్లానింగ్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. లేట్ ఎందుకు, మనం లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం అయితే చూసేద్దాం రండి. చూసారా అండి, మనం మంచిగా ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేసాము, గేట్ దగ్గర. మనకి ఇక్కడ మనకి స్పెషల్ గా ఏంటంటే అట్రాక్షన్ మనకి ఇదిగోండి చూస్తున్నారుగా, మంచిగా పిల్లర్స్ తోటి మంచి చిన్న సైజ్ కమాన్ లాగా లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు మంచిగా ఎల్ఈడి లైట్స్ తోటి ప్రొవైడ్ చేసి మనకైతే డిజైన్ చేశారు బ్యూటిఫుల్ గా. ఇక్కడ మనకు వచ్చేసరికి చూస్తున్నారు ఇది మొత్తం కార్ పార్కింగ్. ఈజీగా ఒక ఇనోవా లాంటి, ఇనోవా ఫార్చునర్ లాంటి కార్లు అయితే రెండు అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. విత్ బైక్స్ తోటి ఒక 3-4 బైక్స్ కూడా పెట్టుకోవచ్చు. చిన్న కార్లు అయితే ఒక 3 కార్స్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు విత్ బైక్స్ తోటి. సార్ ఇప్పుడు మనకి గ్రానైట్ అనేది ఏం క్వాలిటీ యూజ్ చేశారు, మనకి ప్రైస్ SFT ఎంత పడుతుంది?
ఇది మనకి 80 రూపీస్, 85 రూపీస్, ఇంకా మార్కెట్ని బట్టి రకరకాలుగా ఉంటాయి.
ఓకే
మనం రెగ్యులర్ కస్టమర్ కాబట్టి మనకు ఒక రేట్ రేంజ్ ఆ రేంజ్లోనే పడుతుంది.
ఓకే ఓకే ఇది మనకి ఫాల్ సీలింగ్ కూడా చూస్తున్నారుగా, మనకి మంచిగా fall ceiling with LED lights తోటి మనకి పార్కింగ్ అంతా డిజైన్ చేయడం జరిగింది. ఈ మనకి స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే హౌస్ కి ఎవ్రీథింగ్ మనకి ఎల్ఈడి లైట్స్ మొత్తం మనకి కనిపిస్తున్నాయిగా, మనకి హౌస్ ఎలివేషన్ తో సహా మొత్తం ఎవ్రీథింగ్ అనేవి మంచిగా ఎల్ఈడి లైట్స్ తోటి డిజైన్ చేశారు. ఇక్కడ మనకి బోర్ అనేది వేసారా ఇక్కడ హౌస్ కి?
బోర్ ఉంది, అది బోర్.
ఓకే
ఇది వచ్చి మనకి వాటర్ ట్యాంక్ సంప్. ఇది మీకు అప్రాక్సిమేట్లీ 6,000 లీటర్స్ ఈజీగా, ఒక ట్యాంకర్ మనకి 5,000 లీటర్స్ వస్తుంది.
ఓకే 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 good good.
ఇది అరౌండ్ 6,000 change వస్తుంది.
మంచి సైజులోనే పెట్టారు. బోర్ ఎన్ని ఫీట్లు వేశారండి?
మంచి సైజులో ఉంటుంది. ఇక్కడ మనకి పైన 70 ఫీట్లలోనే వాటర్ అనేది వచ్చేస్తుంది. వాటర్తో అయితే ప్రాబ్లం లేదు.
ఓకే
మనం మ్యాక్సిమం ఇది 280 చేంజ్ వరకు వేసాము, ఇంకా అక్కడ నుండి వెళ్ళట్లేదు, అందుకని స్టాప్ చేసాము.
ఓకే
లేదంటే మనము 500 వెళ్ళినా ఎంత వెళ్ళినా వేస్తాం.
ఓకే ఓకే పర్వాలేదు. ఇప్పుడు మనకి 70 ఫీట్లోనే వాటర్ పడినప్పుడు మనం ఇంకా ఫ్యూచర్ కోసం కూడా కొంచెం లోపలికి వెళ్ళాం, మనకి ఇష్యూ ఏముండదు ఫ్యూచర్లో కూడా.
అవును, అదే
ఈ మున్సిపల్ వాటర్ కనెక్షన్ అవి అనేది
ఇప్పుడు వెంచర్కి మాత్రం underground drainage, water connection, electricity అంతా అండర్ గ్రౌండ్ ఉంటుంది.
ఓకే
ఈ వెంచర్ మొత్తానికి వాటర్ది వచ్చి పార్క్లో ట్యాంక్ ఉంటుంది, దాని నుండి సప్లై చేస్తుంది.
ఓకే ఓకే
ఇప్పుడు ఇళ్ళకి వచ్చాక మన వాళ్ళు ఏంటంటే కనెక్షన్కి అప్లై చేసుకుంటే డైరెక్ట్ మీటర్ ఫిక్స్ చేస్తారు.
ఓకే okay ఓకే మీరు ప్రొవిజన్ అయితే కనెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు.
మేమైతే pipe line అయితే కనెక్షన్ ఇచ్చేస్తాం, ప్రొవిజన్ అయితే కనెక్షన్
వీళ్ళు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు మనకి మీటర్కి అప్లై చేసుకుంటే రెగ్యులర్ గా వాటర్ వచ్చేస్తుంది.
మీటర్కి అప్లై చేసుకోవాలి, డైరెక్ట్ వాటర్ వస్తుంది.
సో ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. మీకు ఎటువంటిది పెండింగ్ వర్క్ కూడా ఏం లేదు. వెంచర్ కూడా టోటల్ అంతా డెవలప్ అయిపోయింది. పార్క్ ఉంది, అలాగే చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఎవ్రీథింగ్ మనకు ప్రొవిజన్ ప్రకారం మనకి HMDA norms ప్రకారం మనకు వెంచర్ డెవలప్ చేశారు. ఇప్పుడు ప్రెసెంట్ మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్స్ అయితే నడుస్తున్నాయి. చూస్తున్నారుగా మంచిగా వాటర్ది అండ్ బోర్ కూడా చేశారు. ఇక మన గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మనకి నార్త్ ఫేస్ లో కట్టినటువంటి 1 BHK అయితే చూసేద్దాం పదండి.
ఇది వచ్చి నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్.
ఓకే
గ్రౌండ్ ఫ్లోర్ పోర్షన్కి సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఇది.
ఓకే
ఈ వుడ్ వచ్చి టేక్ వుడ్ ఇది.
ఓకే.
మనం ఎంటర్ అవ్వగానే హాల్.
డోర్ సైజ్ కూడా మంచిదే పెట్టారు, మంచి క్వాలిటీ. మనకు ఆల్మోస్ట్ 1.5 ఇంచ్ వరకు సైజ్ ఉంది.
అవును, మీకు నీట్గా పాలిష్ చూడొచ్చు, మీకు అర్థమవుతుంది.
మనకి మంచి పాలిషింగ్ చేసేసి మన గ్లాస్ ఫిట్టింగ్ తోటి అయితే చేశారు. ఓకే, మనకి ఇక్కడ
ఇది హాల్. ఒక అంటే ఒక వాచ్మ్యాన్కి ఇచ్చుకోవాలన్నా లేదంటే రెంట్ పర్పస్ సింగిల్ బెడ్రూమ్ ఇవ్వాలనుకుంటే ఒక చిన్న సైజు హాల్, కిచెన్, పక్కనే పూజ రూమ్
ఓకే ఓకే. కిచెన్ కూడా ఏం చిన్నగా ఏం లేదు, ఒక ఇద్దరు అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు కిచెన్ కూడా.
చేసుకోవచ్చు.
మనకి పూజ రూమ్ కు కూడా మంచిగా డోర్స్ పెట్టి చేశారు, ఈజీగా ఒకరు కూర్చొని పూజ కూడా చేసుకోవచ్చు.
ఒకరు కూర్చొని పూజ కూడా చేసుకోవచ్చు.
చూస్తున్నారుగా మనకి హాల్లో మంచి ఎల్ఈడి లైట్స్ తోటి మంచిగా డిజైన్ చేశారు. ఇక ఇక్కడికి వచ్చేసరికి ఇగోండి, ఇక్కడ హాల్లో వచ్చేసరికి మనకి ఆపోజిట్ లో మనకి ఇది వచ్చేసరికి టీవీ సెక్షన్. మనకి 100 ఇంచెస్ టీవీ కూడా ఈజీగా ప్లేస్ చేసుకునే విధంగా డిజైన్ చేశారు. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ కి ఎంటర్ అయ్యే ముందు మనకి ఇక్కడ వచ్చేసరికి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి వెస్టర్న్ ఇండియన్ సార్?
వెస్టర్న్ వస్తుంది
వెస్టర్న్ ఇచ్చారు, వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. ఇక ఓకే,
బిల్డింగ్ మొత్తంలో వెస్టర్న్ వస్తుంది. ఇవాళ రేపు అందరూ వెస్టర్న్ అడుగుతున్నారు కాబట్టి.
అవునవును,
కాకపోతే ఇది సింగిల్ బెడ్రూమ్ కాబట్టి మనము కామన్ అనేది ఒకటి ఉండాలి కాబట్టి కామన్గా ఇచ్చేసాం టాయిలెట్.
ఓకే
పైన వచ్చేసరికి మనకి కామన్ అటాచ్ రెండు ఉంటాయి. ఇప్పుడు ఈ పోర్షన్ వరకు అయితే ఇది బెడ్రూమ్, దీనికి లోరు ఇది 11.5 by 11 ఆ సైజ్ ఉంటుంది.
ఓకే ఓకే. ఇక్కడ ఇది బెడ్రూమ్ సైజ్ ఎంత ఉంది సార్ ఇది? ఓకే ఓకే, పర్లేదు. మనకి సింగిల్ బెడ్రూమ్ అన్నప్పుడు కింద గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి చాలా మంచిగానే డిజైన్ చేశారు. ఇది వచ్చేసి దీంట్లో కూడా మనకి ఎల్ఈడి లైట్స్, మనకి ఫాల్ సీలింగ్ ఎవ్రీథింగ్ మనకి ఇదిగోండి ఇక్కడ సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. అలాగే మనకి బీరువా పెట్టుకోవడానికి కూడా మంచిగా ప్లేస్ చేశారు. మనకి ఇక్కడ నుంచి మనకి దీంట్లోకి వచ్చేసరికి మనకి లో రూఫ్, ఇక్కడ మనం పాత సామాన్లు ఏదైనా పెట్టుకునే దానికి కూడా లో రూఫ్ కూడా చేశారు విత్ సబ్జా తోటి. ఇక్కడ ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే కింద నుంచి పైన వరకు మీరు ఇట్లా విండోస్ కూడా ఎలాగే డిజైన్ చేశారు. ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క విండో
విండోస్ అన్ని మనం గ్రానైట్, బ్లాక్ గ్రానైట్తో Frames అనేవి చేపించేసాము.
బ్లాక్ గ్రానైట్ తో design.
మెయిన్ door దగ్గర కూడా కొన్ని దగ్గర ఉంటాయి.
Okay okay okay.
ఇక door UPVC windows with grills mesh మూడింటితో వస్తుంది.
Everything UPVC windows తోటి మనకి డిజైన్ చేశారు. okay ఓకే సార్, మనం పైన ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న 2 BHK అయితే వెళ్ళిపోదాం పదండి. మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ 2 BHK అయితే వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా సార్, ఇది మనకి ఇక్కడ గ్రానైట్ కూడా ఇక్కడ మనకి బాల్కనీ లాగా కూడా డిజైన్ చేశారు. ఇక్కడ మనకి ఈ దీని గురించి కొంచెం మన ఎంట్రన్స్ మెయిన్ డోర్ గురించి కొంచెం చెప్తారా కస్టమర్స్?
ఇది వచ్చి మనకి టేక్ వుడ్ మెయిన్ డోర్ వచ్చేసి మొత్తము.
Okay
ఈ సైడ్ ఏదైతే ఫ్రేమ్ ఉందో ఇదేమో డెకోలం షీట్.
okay okay
ఇంకా దానికి కొంచెం డెకరేషన్ లాగా LED lights, colour multi colours ఇచ్చేసాం.
okay okay.
పైన ceiling
Ceiling with LED lights తోటి డిజైన్ చేశారు.
LED lights.
ఇక్కడ మనకి ఇక్కడ చూస్తున్నారుగా ఇంకొకటి స్పెషల్ ఏంటంటే మనకి ఇక్కడ మనకి జనరల్ గా ఎవరు మనకి సార్ వాళ్ళు కూడా ఇక్కడ మంచిగా మనకి ఇది గ్రిల్స్ చేసి మనకి డిజైన్ చేశారు.
గ్రిల్స్, ఐరన్ రాడ్స్.
ఇక లోపల మనం హౌస్ అయితే చూసేద్దాం రండి. మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 2 BHK అయితే ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారుగా, మంచి ఇగోండి మంచి LED lights తోటి మంచిగా హాల్ అయితే డిజైన్ చేస్తారు. చాలా అంటే చాలా స్పేషియస్ గా మనకి హాల్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి టీవీ సెక్షన్ అండి. ఈ టీవీ సెక్షన్ వచ్చేసి మనకి ఈజీగా 100 150 ఇంచెస్ టీవీ కూడా <laughs> ప్లేస్ చేసుకున్నంత స్పేషియస్ గా అయితే డిజైన్ చేశారు. ఇక్కడ కూడా సేమ్ యాజ్ యూజువల్ గా లైట్స్ తోటి మనకి ఇక్కడ గ్రానైట్ మనకి ఎవ్రీథింగ్ చూస్తున్నారుగా గ్రిల్స్ తోటి మనకి డిజైన్ చేశారు యూపీవీసీ విండోస్ తోటి. ఇక్కడ ప్రీమియం క్వాలిటీ అనేది చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. నేను చూస్తున్నాను హౌస్, మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు కూడా అర్థం అవుతుంది. మనకి ఇక్కడ ఎంటర్ అవ్వగానే మనకి వాస్తు ప్రకారం కట్టారు కాబట్టి ఇక్కడ మనకి నార్త్ డోర్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసరికి మనకి నార్త్ డోరు. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకి ఇదిగోండి ఇక్కడ మనం ఇప్పుడు ఎంటర్ అవుతున్నటువంటి వచ్చేసి మనకి డైనింగ్ సెక్షన్. ఈ డైనింగ్ సెక్షన్ కూడా చాలా చేశారు సార్. ఇప్పుడు మీరు ఇప్పుడు పూజ రూమ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. ఇలా మనకి దానికి ఏం చేసి యూజ్ చేశారండి?
జనరల్గా అందరూ మామూలు రెగ్యులర్ డోర్స్ అయితే పెడుతూ ఉంటారు.
డోర్సే పెడతారు అదే మనకి.
మనమైతే ఇది గ్లాస్తో ప్రొవైడ్ చేసాము.
ఓకే,
మనం కబోర్డ్స్ ఇవన్నీ చేయించుకునేటప్పుడు ఎలా అయితే ఇప్పుడు రెగ్యులర్గా గ్లాసెస్ డోర్స్ ఎలా పెడుతున్నారో అలా మనం కంప్లీట్ గ్లాస్ కాకుండా సెంటర్లో గ్లాస్ డిజైనింగ్ వస్తుంది, సైడ్ వచ్చి మనకి వుడ్ ఫ్రేమ్ వస్తుంది.
అవును, ఓకే, వుడ్ ఫ్రేమ్ తోటి ఇదిగోండి చూడండి మంచి ప్రీమియం లుక్. ఇదిగోండి మనకి హ్యాండిల్స్ కూడా మనకి గ్లాస్ తోటి, గ్లాస్ ఫిట్టింగ్ తోటి మంచి ప్రీమియం లుక్ తోటి అయితే డిజైన్ చేశారు.
హ్యాండిల్స్ కూడా మన గ్లాస్ కూడా ఉంటుంది.
మనకి ఈజీగా ఒక మనిషి అయితే కూర్చొని ఈజీగా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇది కూడా మనకి మంచి గ్రానైట్ తోటి మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు. మనకి స్పేషియస్ గానే ఇద్దరైతే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి మంచిగా టైల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇంకా మనం ఇక్కడ ఉన్నటువంటి 2 బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం. మనం ఇక్కడ 2 బెడ్రూమ్స్ కి వెళ్ళే ఎంట్రన్స్ లో మనకి లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి వెస్టర్న్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి కింద గ్రౌండ్ వచ్చేసరికి మనకి యాంటీ స్కిడ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. మనకి ప్రీమియం క్వాలిటీ ఉన్నటువంటి మంచిగా టైల్స్ చూసారా, మంచిగా ప్లేస్ చేశారు. మనకి చాలా అంటే చాలా ప్రీమియం గా డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయిపోయామండి. సార్ ఈ బెడ్రూమ్ సైజ్ ఎంత సార్ ఇది?
ఇది మనకి ఇటు సైడ్ వచ్చి 13 ఫీట్ ఉంటుంది, ఇట్లా 11.5 ఉంటుంది.
ఓకే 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 లెంత్ వచ్చేసి 13, విడ్త్ వచ్చేసరికి 11.5.
11.5.
ఓకే ఓకే, మంచి సైజ్, మంచి రూమ్ సైజ్ కూడా. మనకి కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. కింగ్ సైజ్ బెడ్ వేసుకోవచ్చు. మనకి అక్కడ బీరో పెట్టుకొని మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక మనకి యాజ్ యూజువల్ గా ఇక్కడ ఇది మనకి ఇక్కడ పైన వచ్చేసరికి మనకి ఇక్కడ లో రూఫ్ ప్రొవైడ్ చేశారు.
బెడ్రూమ్లో కూడా లో రూఫ్ ఒకటి వచ్చేసి. అవును,
మనకి మాస్టర్ బెడ్రూమ్ నుంచి లో రూఫ్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి LED lights తోటి మంచిగా డిజైన్ చేశారు. మనకి చూస్తున్నారుగా మంచిగా ప్రీమియం మనకి హౌస్ కన్స్ట్రక్షన్ మాత్రం చాలా అంటే వెల్ ప్లానింగ్ తోటి అయితే కట్టారు. ఇక్కడ వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. డోర్స్ కూడా చూస్తున్నారుగా మనకి బాత్రూమ్ డోర్స్ కూడా మంచి క్వాలిటీ డోర్స్ అయితే మెయింటైన్ చేశారు. మనకి ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. ఇదిగోండి ఇక్కడ మనకు వచ్చేసరికి ఈ డోర్స్ కి సార్ దీని గురించి మనకి బెడ్రూమ్స్ మెయిన్ డోర్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
జనరల్గా అందరూ ప్లెయిన్ డోర్స్ పెడుతుంటారు, లేదంటే ఇంతకుముందు డిజైన్ లామినేటెడ్ షీట్స్ వస్తున్నాయి.
అవునవును.
కానీ ఇప్పుడు అవి మనకి అంత స్టాండర్డ్ ఉండవు కాబట్టి మనం కొంచెం ప్రీమియంగా అయినా సరే కొంచెం డిజైన్ వుడ్లోనే డిజైన్ చేసేటట్టు ఫ్లవర్ డిజైన్ వస్తుంది ఈ డోర్కి.
ఓకే ఓకే. ఇది కూడా మొత్తం వుడ్డే, వుడ్లోనే డిజైన్ చేయించారు.
వుడ్డే మొత్తం, డెకోలం షీట్ ప్లస్ వుడ్ ఇది.
ఓకే
ఇది వచ్చి మనం కంపెనీ నుండి గోద్రేజ్ లాక్స్ ఇవి.
ఓకే.
మనకి వారంటీ ఉంటాయి, ఏమైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళ కంపెనీ వాళ్ళే రీప్లేస్ చేస్తారు.
గోద్రేజ్.
మనం కార్పెంటర్స్తో ఫిట్ చేసేది ఏం లేదు.
Okay okay ఓకే. డైరెక్ట్ వాళ్ళే రీప్లేస్ చేస్తారు. మీకు ఏదన్నా 1 year వరకు వారంటీ ఉంటుంది. ఇక మనకు చూస్తున్నారు కదా డిజైన్ కూడా మంచి ప్రీమియం. మీకు హౌస్ మొత్తం ప్రీమియం లుక్ ఉంటుంది. మీరు ఒకసారి వస్తే మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. సేమ్ యాజ్ యూజువల్ గా ఇది కూడా మనకి ఇక్కడ ఒక మంచి స్పెషల్ అట్రాక్షన్ పాయింట్ కూడా ఉంది, అది కూడా చెప్తాం. ఇది వచ్చేసరికి మనకి యాజ్ యూజువల్ మనకి ఎల్ఈడి లైట్స్ తోటి మనకి ఫాల్ సీలింగ్ అయితే చేశారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇగోండి కనిపిస్తుందిగా, ఇక్కడ మనకి వెస్ట్ సైడ్ కి వచ్చేసరికి మనకి బయట మనకి బాల్కనీ లాగా డిజైన్ చేశారు. మంచిగా ఇగోండి ఇక్కడ స్పేషియస్ గా మంచిగా ఇగోండి మనకి గ్లాస్ ఫిట్టింగ్ చేసి మంచిగా స్టీల్ రైలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి చూడండి వ్యూ చూడండి, మంచిగా ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాలనీ టైప్ అయిపోతుంది. HMDA layout final approval అయినటువంటి లేఅవుట్ లో మనకి మంచిగా చేసేసేసారు. ఇక మనం పైన ఉన్నటువంటి పెంట్ హౌస్ ని కూడా చూసేద్దాం పదండి. ఇక్కడ వచ్చేసరికి మనకి వెస్ట్ సైడ్ నార్త్ సైడ్ గల్లీ వచ్చేసరికి పైన 2 BHK లో మనకి 3 feet గల్లీ విత్ వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి ఏదైనా వాషింగ్ మెషిన్ చేసుకోవడానికి.
వాషింగ్ మెషిన్
ఇక్కడ వచ్చేసరికి మనకి సైడ్ కూడా మనకి పైన ఎల్ఈడి లైట్స్ తోటి షీట్స్ అయితే పెట్టేసి మనకి డిజైన్ చేశారు. ఇక మనం పైన ఉన్నటువంటి పెంట్ హౌస్ అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారుగా మనకి ఇక్కడ స్టెప్స్ కి కూడా మంచిగా స్టీల్ రైలింగ్ అయితే పెట్టారు. అలాగే మనకి గ్రానైట్స్ తోటి మంచిగా యాంటీ స్కిడ్ గ్రానైట్ అయితే యూజ్ చేసి మనకి స్టెప్స్ కి డిజైన్ చేశారు. ఇక ఇది చూసుకున్నట్లయితే మనకి వెంటిలేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మంచిగా ఇక్కడ నుంచి మనకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ బాగుంటుంది. అలాగే చూస్తున్నారుగా మీకు మొత్తం ఎక్కడ చూసినా హౌస్ మొత్తం మంచి ప్రీమియం క్వాలిటీ తోటే మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చూస్తున్నారా అండి, మనం పైన ఉన్నటువంటి పెంట్ హౌస్ సింగిల్ బెడ్రూమ్ కి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా ఈ డోర్ కి కూడా మనకి మెయిన్ డోర్ వచ్చేసరికి ఇండియన్ టేక్ వుడ్ యూజ్ చేసినట్లు ఉన్నారు కదా సార్.
మొత్తం.
ఇది కూడా టేక్ వుడ్ తోటే చేశారు. మనకి ఇక్కడ మనకి రెంటల్ కింద గ్రౌండ్ ఫ్లోర్ 1 BHK rental ఇవ్వచ్చు. అలాగే పైన ఉన్నటువంటి పెంట్ హౌస్ కూడా రెంటల్ ఇవ్వచ్చు. మంచిగా రెంటల్ ఇన్కమ్ కూడా బాగానే ఉంటుంది ఆల్మోస్ట్. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనం హాల్లోకి ఎంటర్ అయిపోయాము. ఈ హాల్లో వచ్చేసరికి మనకి టీవీ సెక్షన్ ఇక్కడైతే ప్రొవైడ్ చేశారు. మనకి కొన్ని కింద కిచెన్ ప్లాట్ఫామ్ మన ప్లాట్ఫామ్ కూడా మంచి గ్రానైట్ తో డిజైన్ చేసి కింద మనకి ఏదైనా సౌండ్ స్పీకర్స్ అలాంటివి పెట్టుకోవడానికి కూడా డిజైన్ చేశారు. చూస్తున్నారా అంటే ఇది వచ్చేసరికి మనకి కిచెన్ విత్ పూజ రూమ్ అయితే చేశారు. కిచెన్ లో ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి గ్రానైట్ డిజైన్ చేసి మన కిచెన్ ప్లాట్ఫామ్ అయితే చేశారు విత్ టైల్స్ తోటి, విత్ సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. పైన ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ కూడా మంచి ప్లానింగ్ తోటి కట్టారు. మనకి సార్ వచ్చేసి మనకి మంచి ప్లానింగ్ అయితే డిజైన్ చేసి మనకి హౌస్ అయితే ప్లాన్ చేశారు. ఇది కూడా మనకి ఎల్ఈడి లైట్స్ తోటి ఎవ్రీథింగ్ అన్ని డిజైన్ చేసి మనకి మంచి స్పేషియస్. ఇక్కడ ఈ బెడ్రూమ్ సైజ్ ఎంత ఉంది సార్? ఇక్కడ
సేమ్ కింద ఉన్నట్టే మనకి 13 by 11.5 ఉంటుంది.
13 by 11.5.
మనకు ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఒకటే 11 by 11.5 ఉంటుంది.
Okay, only ground floor 11 by 11.5, remaining first floor and penthouse వచ్చేసి same sizes.
pent house వచ్చి same sizes 13 by 11 ఉంటుంది.
ఓకే ఓకే. ఇక్కడ కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే చేశారు. మనకి ఇవ్వండి, మనకి వాష్రూమ్ ఏరియా కూడా మంచి డోర్, మంచి ప్రీమియం లుక్ డోర్స్ ప్రొవైడ్ చేశారు. చూసారు కంటే హౌస్ మొత్తం. ఈ హౌస్ గురించి పూర్తిగా చూసుకున్న తర్వాత ఈ హౌస్ ఎక్కడ ఉంది ఏంటి అనే వివరాలు కూడా క్లియర్ గా మనం సార్ని అడిగి తెలుసుకుందాం పదండి. సార్, ఇల్లు హౌస్ మొత్తం అయితే చూసాము. చాలా అంటే చాలా మంచి ప్లానింగ్ తోటి మంచి క్వాలిటీ తోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో పర్సనల్ గా నా ఒపీనియన్ అయితే చాలా అంటే నాకు బాగా నచ్చింది ఇల్లు.
ఓకే,
దాని ఇప్పుడు ఈ హౌస్ అనేది ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉంది, దీనికి సరౌండింగ్ హైలైట్స్ ఎలా ఉన్నాయి, అలాగే దీనికి సంబంధించిన ప్రైస్ వివరాలు, బ్యాంక్ లోన్ ఆప్షన్స్ ఇవన్నీ మాకు కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది నాదర్గుల్ బడంగ్పేట మున్సిపల్ కింద ఉంటుంది.
ఓకే
మనకి పర్మిషన్ అంతా బడంగ్పేట మున్సిపల్ వస్తుంది.
ఓకే
ఇది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మనము ఎంవిఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ పక్కనే ఉంటుంది ఇది, ఈ వెంచర్ అనేది.
ఓకే
మనకి ఇక్కడ స్కూల్స్ కాలేజెస్ చూస్తే మనకి ఎంవిఎస్ఆర్ కాలేజ్ పక్కనే ఉంటుంది. ఒక 2 to 3 kilometers వెళ్తే మనకి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది.
ఓకే
ఇంకా స్కూల్స్ వచ్చి మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్, కొన్ని ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా నియర్ బై ఒక 2 to 3 kilometers సరౌండింగ్స్లో ఉంటుంది.
ఓకే
ఇక కంపెనీస్ వచ్చి టాటా టీసీఎస్ మనకి ఆదిబట్ల టీసీఎస్ మనకి ఇక్కడ నుండి అరౌండ్ 6 కిలోమీటర్స్ ఏమొస్తుంది. ఇంకా Wonderla కూడా అదే రూట్లో మనకి అరౌండ్ 10 కిలోమీటర్స్ ఏమొస్తుంది.
okay ఓకే ఓకే. అండ్ మనకి బెంగళూరు ఎగ్జిట్ నెంబర్ 12 వచ్చేసరికి అప్రాక్సిమేట్లీ ఒక 7 కిలోమీటర్స్ అయితే రావచ్చు. మనకి ఆల్మోస్ట్ మొత్తం రంగారెడ్డి కలెక్టరేట్, అలాగే ఫాక్స్కాన్ కంపెనీ ఇక్కడ నుంచి కూడా మనకి ఒక 15 మినిట్స్ డ్రైవ్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. చూసారు కండి, హౌస్ వచ్చేసి మనకి మంచి లొకేషన్ లో మంచి HMDA approval తోటి మనకి అయితే కట్టుంది. సార్, దీనికి కనుక మీరు ప్రైస్ చేస్తున్న కోడ్ చేస్తున్న ప్రైస్ ఎంత అండి హౌస్ కి?
1 crore 35 lakhs అయితే మనం చెప్తున్నాము. ఇప్పుడు ఇక కస్టమర్ వేల ఇంట్రెస్ట్ ఉంటే మనం కూర్చొని నెగోషియబుల్ చేద్దాం.
ఓకే ఓకే, 1,35,00,000 అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, మీరు కూర్చొని మీకు నచ్చి చూసిన తర్వాత మీకు నచ్చితే ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. దీనికి బ్యాంక్ లోన్ ఎలా ఉంటుంది sir? Bank loan facility?
మీరు ఏ బ్యాంక్ అయినా వెళ్ళొచ్చు. డాక్యుమెంట్స్ ప్రకారంగా మనదైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే మనం సైడ్ ఆల్రెడీ పక్కది కూడా మనదే, అది కూడా సేల్ అయిన వాళ్ళు కూడా లోన్కి వెళ్ళారు.
Okay
మనకి ఎటువంటి మన సైడ్ నుండి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు.
okay
మీరు కావాలంటే మనకి ఎట్లా ఉంటుందంటే ఒకసారి మనం డిస్కషన్ చేసుకున్నాక డాక్యుమెంట్స్ మనం జిరాక్స్ ఇస్తాము, వాళ్ళు వెరిఫై చేయించుకోవచ్చు అడ్వకేట్ దగ్గర కూడా.
ఓకే ఓకే. ఇటువంటి చుట్టుపక్కల ఎక్కడ ఇట్లా చెరువులు కానీ హైడ్రా ఇష్యూస్ అలాంటివి?
ఇక్కడైతే ఏం లేవు మనకి, వెంచర్కి అయితే దగ్గరలో లేవు ఏమి.
ఓకే.
మనకి అటువంటివి అయితే ఏం లేవు.
సో అదే నేను ఎందుకు అడుగుతున్నా అంటే ఈ మధ్య హైడ్రా ఇష్యూ ఎక్కువ అయిపోయింది, పీపుల్స్ తీసుకోవాలా లేదా అన్న సందిగ్ధంలో ఉన్నారు.
ఇష్యూస్ అయినాయి మనకి. అవునవును, కానీ ఇక్కడైతే అది లేదు. మీరు వస్తే కనిపిస్తుంది కదా ఓపెన్గా, కస్టమర్స్ వచ్చినా వాళ్ళకి కూడా మనం చెప్పేది కాకపోయినా ప్రాక్టికల్గా వాళ్ళు కూడా చూడొచ్చు.
అవునవును, అవును, ప్రాక్టికల్గా చూస్తే వాళ్ళకు కూడా క్లారిటీ వస్తుంది.
అవును,
ఓకే. సో చూసారు కండి, మంచి క్లియర్ ప్రాపర్టీ, ఎటువంటి హైడ్రా ఇష్యూస్ కానీ ఎటువంటి ప్రాహిబిటెడ్ సర్వే నెంబర్స్ కానీ ఎవ్రీథింగ్ అయితే క్లియరు, మీకు ఎటువంటి సమస్య లేదు. మీకు up to bank loan facility 80% కూడా మనకి అవైలబుల్ ఉంది కదా సార్,
80% వాళ్ళ ప్రొఫైల్ని బట్టి డిసైడ్ అవుతుంది అది.
అది కస్టమర్ ప్రొఫైల్ని బట్టి.
కస్టమర్ ప్రొఫైల్ని బట్టి డిసైడ్ అవుతుంది.
ఓకే, చూడండి, అప్ టు 80 to 90% కూడా మనకి బ్యాంక్ లోన్ వచ్చే అవకాశం ఉంది కస్టమర్ ప్రొఫైల్ని బట్టి.
మనకైతే మ్యాక్సిమం వస్తుంది.
చూసారు కానీ మంచి ప్రాపర్టీ. మీరు విజిట్ కావాలంటే డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కనుక కాంటాక్ట్ అయినట్లయితే డైరెక్ట్ సైట్ విజిట్ చేసేసి మీకు నచ్చితే దగ్గరుండి సార్ తోటి అయితే తీసుకోవచ్చు. మరొకసారి చెప్తున్నాను, మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. ఇది ఒక ప్రమోషన్ వీడియో. అలాగే మీదేదైనా ప్రాపర్టీస్ తక్కువ ధరలో మంచిగా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద డిస్ప్లే అవుతున్న ఈ ప్రమోషన్ నెంబర్కి అయితే మనకి కాల్ చేసినట్లయితే తప్పకుండా మీకు తక్కువ ధరలోనే మంచి రీజనబుల్ ప్రైస్లో మేము ప్రమోషన్స్ అయితే చేస్తాము. అలాగే మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాము. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.